ఆ?
పొద్దున పోయి చేసిందా పచ్చడి.
రోజు పచ్చడేనా?
పొద్దున్నే.
పొద్దునేడు పచ్చడి.
మాదే దాని కూర చేస్తా.
మధ్యాహ్నం ఏం చేసింది?
అదే.
పొద్దున్న పచ్చడే, మధ్యాహ్నం పచ్చడేనా? రోజు పచ్చడి ఎట్టి వచ్చది మా అత్త. ఏం లేదులే, పప్పు ఏదో ఒకటి చేసి ఉంటది.
ఏం కూర చేసినా అంతే. పప్పు చేసిన పచ్చడి లే, చేయలే. ఇప్పుడు చేస్తుంది, పొయ్యి మీద వేసింది. చేస్తుంది తెచ్చి.
మీ కోడలి పేరు ఏం పేరు?
ఆదిలచ్చు.
మీ కోడలికి ఎంతమంది పిల్లలు?
ఇద్దరే. ముగ్గురు.
ముగ్గురు. ఇంకొకరిని యాడ నుంచి తీసుకొని వచ్చినావు నువ్వు? ఆ?
ఎండు పిల్లోడు.
ఆ.
మళ్ళీ ఆ మార్కాపురం కండి ఇద్దరేనే.
మరి ఇంకో ముగ్గురు ఎట్టి అంటున్నావు, మర్చిపోయినా?
మర్చిపోయింది. ముగ్గురు అంటాడు, ఇద్దరే.
ఆ.
మగ పిల్లలు, ఆడపిల్ల గిడ్డ ఏం లే.
ఇద్దరు మగ పిల్లలే. వాళ్ళ పేర్లు తెలుసా నీకు?
పేర్లు ఎందుకు తెలియదు?
ఈ ముసలామకి ఈ ముసలామ తోడు అనమాట.
పేర్లు ఎందుకు అంతే.
సరిపోయినారు ఇద్దరు.
అంతే.
ఏమన్నా కబుర్లు అవి చెప్పుకోండి, సరేనా? ఆ. నువ్వు పెద్దదానివా, ఆమె పెద్దదా?
ఏమో, ఏం పెద్దదో నాకేం తెలుసు, నేను అడుగుతుంది.
ఇట్ట చూసి మాట్లాడు, వినపరాదు.
మా వాళ్ళని అడగాలి.
మీ ఇద్దరిలో ఎవరు పెద్ద తెలీదా?
ఆహా.
ఆ.
మా వాళ్ళని అడిగితే కానీ మా కోడల్ని చెప్పదు.
అడుగు ఒకసారి అత్తని, నువ్వు పెద్దదానివా ఆమె పెద్దదా అన్నాడు.
అడుగుతాడు. నేను పెద్దనా, ఆమె పెద్దనా అడుగు.
మీకన్నా ముందు కదా పుట్టింది మా అత్త, అందుకే ఆమెకే తెలుచ్చాయి.
సరే.